స్టేషన్కి వెళ్ళారు సార్, స్టేషన్లో ఎవరు తీసుకునేటోళ్ళు లేరు, కావాలని వాంటెడ్లీ అవాయిడ్ చేస్తున్నారు.
లేదు లేదు సార్, తీసుకుంటాం.
లేదు లేదు సార్, లేకపోతే మీ దగ్గరికి ఎస్పీ గారి దగ్గరికి టూ ఇయర్స్ ఆగనా మాట్లాడద్దు, ఎన్నిసార్లు పోయినా నో రెస్పాన్స్ ఆడా.
ఆడ పోయొచ్చు.
లేకపోతే నేను టూ ఇయర్స్ తర్వాత మీ దగ్గరికి వచ్చి ఎస్పీ గారి దగ్గరికి వచ్చి పర్సనల్ కంప్లైంట్ ఇస్తా ఉన్నా. ఇన్ని రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాతనే నిన్న కొడితే మార్నింగ్ నుంచి స్టేషన్లో లేకుండా ఉంటారు ఎస్ఐ గారు. లేదంటే కంప్లైంట్ తీసుకొని మాకు రిసీవ్ కాపీ చేయమంటే కూడా మా వాళ్ళు ఎవరు పోయినా ఇవ్వట్లేదు.
మార్నింగ్
ఇంత ఘోరంగా ఇద్దరు ఎవరు ఆ కొట్టిన క్యాండిడేట్ ఎవరు అంటే శ్రీనివాస్ రెడ్డి మండల పార్టీ అధ్యక్షుడు. మొన్న మనకు జడ్చర్ల ఇష్యూ అయింది కదా, సేమ్ అదే క్యాండిడేట్. ప్లస్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరైతే ప్రచారం చేస్తుంటే దాడి చేసింది, సోషల్ మీడియాలో మెయిన్ మీడియాలో మొత్తం రాష్ట్రం మొత్తం వచ్చింది. ఎవరంటే ఈయననే. ఆయన కూడా అంటే ఇష్ట రాజ్యం లాగా అయిపోయింది సార్.
లేదు సార్, డెఫినెట్ కేసు వేస్తాం. మీకు ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కాపీ
మీరు అదొకటి నాకు కేసు ఒకటి, ఈ సీరియస్ యాక్షన్ ఒకటి తీసుకోండి. మీ ఎస్ఐ సిఐలకు గట్టిగా చెప్పండి.
తప్పకుండా సార్.
మరి వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అంటే మా జేబులో ఉన్నారు పోలీసు వాళ్ళు అనేది.
అట్లా లేదు,
అది చాలా తప్పు కదా సార్. మా ప్రజలకు మీ మీద నమ్మకం ఉంటుంది, మీ ట్రస్ట్ మీద నమ్మకం ఉంటుంది. ఇప్పుడు ఇటువంటి వాళ్ళు ఇవాళ నాకు తెలిసిన బట్టి నేను పరిగెత్తుకుంటే మీ దగ్గరికి వచ్చిన.
తప్పకుండా సార్,
ఇప్పుడు న్యాయం జరగాలంటే మీరు గట్టిగా లేకపోతే లాస్ట్ ఎవరి దగ్గరకు పోవాలా?
తప్పకుండా చేస్తాం. లేదు లేదు, తప్పకుండా చేస్తాం సార్. మాకు ఏంటంటే ఫేవర్ ఫేవరిజం ఏం లేదు.
ఇంత కొట్టిన తర్వాత కూడా మాకు ఆ రెస్పాన్స్ స్టేషన్లో రెస్పాన్స్ లేకపోతే
తప్పు చేసిన వాళ్ళు ఎవరిని స్పేర్ చేయము. పక్క కేసు రిజిస్టర్ చేపిస్తాం, ఎఫ్ఐఆర్ కాపీ పంపిస్తాం, మెడికల్ రిపోర్ట్ కూడా
అందుకే అంటున్నాను మెడికల్ వాడు కంప్లైంట్ తీసుకుంటే మెడికల్ ఇవన్నీ చేయాల్సి వస్తుంది, కంప్లైంట్లు తీసుకోవాలి.
మెడికల్ రిపోర్ట్ పంపిస్తాం. అన్నా.
mahabubnagar జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయానికి రావడం జరిగింది. ఎస్పీ గారికి, అదేవిధంగా డిఐజీ గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారికి నిన్న భూత్పూర్ మండలంలో జరిగిన సంఘటన గురించి వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తిని నిన్న సాయంత్రం నాలుగు గంటలకి మద్దిగట్ల అనే గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లో మూడు వందల యాభై ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఆ ఓటమికి మీలాంటి వాళ్ళే కారణం అని చెప్పేసి కారులో కిడ్నాప్ చేసుకొని భూత్పూర్లో రైతు వేదిక దగ్గరికి తీసుకెళ్లి ఇష్టారాజ్యంగా కొట్టి చంపే ప్రయత్నం చేసినారు. ఘోరంగా దెబ్బలు తగిలే నడవలేని పరిస్థితులు ఉన్నారు. మీకు అవన్నీ కనిపిస్తా ఉంది ఇలా. అందుకే ఎస్పీ గారి దగ్గరికి వచ్చినాం. ఇవాళ ఆ కొట్టిన వ్యక్తి ఎవరు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా యువత అధ్యక్షుడు భూపతి రెడ్డి. ఈ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తే పోయిన నెల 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 పదిహేను రోజుల క్రితం ఏదైతే ఒక కేసు విషయంలో జడ్చర్ల పోలీస్ స్టేషన్లో జడ్చర్ల పోలీసుల సాక్షిగా పోలీస్ స్టేషన్లో కాకి గౌరవాన్ని కించపరిచే విధంగా కానిస్టేబుల్ కాలర్ పట్టుకున్న వ్యక్తి ఈ శ్రీనివాస్ రెడ్డి. ఈ శ్రీనివాస్ రెడ్డి ఎవరంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థులుగా విద్యార్థులు పోటీ చేస్తూ ఉంటే ఆ విద్యార్థులను కొట్టి తరిమేసి ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఛానల్లో వచ్చిన సందర్భం గా ఆ వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి. వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉందంటే పోలీస్ డిపార్ట్మెంట్ మా జేబులో ఉంది, ఇష్టారాజ్యంగా చేసుకుంటూ పోతామని ఇలా సొంత ఊర్లో సర్పంచ్గా ఓడిపోయేసరికి దాన్ని తట్టుకోలేక ఇంత ఘోరాతి ఘోరంగా కొట్టడం జరిగింది. అందుకనే ఈ సందర్భంగా ఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, డిఐజీ గారికి, ఉన్నతాధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాకి కాకి బట్టలకు గౌరవం అనేది ఉంది, అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల జేబుల్లో లాగా మనం వ్యవహరిస్తే సమాజానికి చాలా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఇవాళ నిన్న జరిగిన సంఘటన ఇవాళ మార్నింగ్ నుంచి మా పార్టీ నాయకులు కార్యకర్తలు పోయి భూత్పూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోవడానికి కూడా ఎవరు ముందరికి రావట్లేదు. కంప్లైంట్ తీసుకొని మాకు రిసీవ్డ్ కాపీ ఇవ్వమంటే ఇవ్వడానికి ముందరికి రావట్లేదు. అందుకే స్టేషన్లు ఇవ్వకుండా స్టేషన్లో కాపీ ఇచ్చి ఇవాళ ఎస్పీ గారికి ఇవ్వడానికి వచ్చినాం. అంటే ఇంత ఘోరాతి ఘోరంగా మొన్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా అంతే, భూత్పూర్లో బట్టుపల్లిలో శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి నామినేషన్ సర్పంచ్గా వేయడానికి వస్తుంటే అతన్ని ఎక్సైజ్ వాళ్ళు కళ్ళు దుకాణం నడిపితే ఎక్సైజ్ వాళ్ళు పట్టించుకోవాలి, కానీ ఎస్ఐ గారే ఆయనను తీసుకొని వచ్చి నామినేషన్ అయ్యే వరకు ఐదు గంటల వరకు స్టేషన్లో పెట్టుకొని ఫోన్ ఆయన దగ్గర పెట్టుకొని ఎవరితో మాట్లాడనీయకుండా విత్డ్రాల్ టైం అయిన తర్వాత ఫోన్ ఇచ్చి బయటికి పంపించింది. అంటే పోలీస్ వ్యవస్థ ఎటు పోతుంది? కాకి బట్టలు వేసుకొని మనం ఎవరి పక్షాన పనిచేస్తున్నాం? ప్రజల పక్షాన పనిచేయాల్సిన పోలీస్ వ్యవస్థ కొంతమంది అధికారుల మూలంగా, కొంతమంది ఒకటి రెండు అది పర్సెంటే ఉండొచ్చు కానీ కానీ ఆ ఒకటి రెండు పర్సెంట్ అధికారుల మూలంగా పూరా పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఉన్నతాధికారులు ఈ కంప్లైంట్ హ్యూమన్ రైట్స్కు తీసుకెళ్తాం మేము, హైదరాబాద్లో ఉన్న పెద్ద అధికారులకు తీసుకెళ్తాం. అందుకే ముందుగా జిల్లాలు ఇవ్వాలని చెప్పేసి జిల్లాకు ఇవ్వడం వచ్చింది. అందుకే నిష్ నిష్పక్షపాతంగా ఈ కేసును పరిశీలించాలి. ఇంతవరకు నియోజకవర్గంలో జరిగిన కేసుల మీద విచారణ చేయాలి. ఎంత అన్యాయంగా అక్రమంగా కేసులు పెడతా ఉన్నారంటే ఒకటి కాదు రెండు కాదు, ఈ రెండేళ్ల కాలంలో కొన్ని వందల కేసులు. ఇలా ఈ ప్రాంతానికి దేవరకద్ర ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఒక అడ్వకేట్. అడ్వకేట్ ఏ విధంగా పనికొస్తుంది ఆయన చదువు అంటే ఎస్ఐలకే సెక్షన్లు చెప్పేటంత, ఎస్ఐలకే డ్రాఫ్ట్ చేసి పంపేటంత, అంటే ఏ కేసు అయినా ఆయన్నే డ్రాఫ్ట్ చేసి ఏ సెక్షన్లు పెట్టాలని పెడితే ఇవాళ ఎస్ఐలు అది ఫాలో అవుతున్న పరిస్థితి. మనం ఎటు పోతున్నాం?
ఎటు రాజ్యాంగం ఏం చెప్పింది, మనం ఏం చేస్తున్న పని ఏంది, మన మన డ్రెస్సుకు ఉన్న విలువ ఏంది అంటే అధికారం ఇచ్చింది ప్రతిపక్ష నాయకులని, కార్యకర్తలని, ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి జైళ్ళ పాలు చేయడానికా, లేకపోతే ప్రజలకు మంచి పని చేయడానికా? అందుకే ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం ఎమ్మెల్యే గారికి, అన్నిటికీ బరాబర్ బాకీ తీసుకుంటాం, ఇదైతే గుర్తుపెట్టుకో. ఏదైతే అక్రమ కేసులు పెడతా ఉన్నావో ఇవాళ దా అన్నిటికీ టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆన్సర్ చెప్తాం. చివరిగా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్, మీ డిపార్ట్మెంట్ గౌరవాన్ని కాపాడుకోవాలంటే నిజాయితీగా నిష్పక్షపాతంగా వ్యవహరించమనే నేను డిపార్ట్మెంట్ కొడతా ఉన్నా. సీరియస్గా ఇవాళ ఎవరైతే వెంకటేష్ గౌడ్ మీద కొట్టిన శ్రీనివాస్ రెడ్డి కానీ భూపతి రెడ్డి కానీ అటువంటి వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, పోలీస్ కేసు బుక్ చేసేయాలి, జైలుకు తీసుకెళ్లాలనే నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.